హాయ్ అండి, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను మీకు సప్తపది అనే serial ఎపిసోడ్ 9 గురించి, అంటే అక్టోబర్ 1 బుధవారం జరిగిన ఎపిసోడ్ గురించి చెప్పబోతున్నాను. సో మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. అమ్మా నాన్నలకు చెప్పకుండా రాత్రికి రాత్రే ఇంట్లో నుంచి బయటకు వచ్చేసిన మైత్రి రాత్రంతా బస్టాప్లో పడుకుంటుంది. అరవింద్ దగ్గర పనిచేసే ఒక కుర్రవాడు మైత్రి బస్టాప్లో పడుకోవడం చూసి వెంటనే అరవింద్కు ఫోన్ చేసి, అన్నా నీ ఫ్రెండు, అదే ఈ మధ్య నువ్వు పెళ్లి చేశావే మైత్రి, ఆ మేడం బస్టాప్లో పడుకుని ఉంది అని చెప్తాడు. దాంతో అరవింద్ హుటాహుటిన వచ్చి మైత్రిని కలుస్తాడు. ఓ కాఫీ షాప్లో కూర్చొని ఇద్దరు కాఫీ తాగుతూ, ఏంటండి మీ నాన్న ఇలా చేశాడు, కనీసం మీ కన్నవాళ్ళైనా మిమ్మల్ని అర్థం చేసుకుంటారనుకుంటే వాళ్ళు కూడా మిమ్మల్ని బలవంతంగా మీ భర్త దగ్గరకు పంపించాలనుకుంటున్నారు అని అడుగుతాడు అరవింద్. తప్పు వాళ్ళది కాదులేండి, వాళ్ళు సమాజానికి భయపడ్డారు, అందుకే అలా మాట్లాడారు. నేను వాళ్లకు భారం అవ్వాలనుకోలేను, అందుకే నేను కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చాను అంటుంది మైత్రి. మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అని అడుగుతాడు అరవింద్. నా బ్రతుకు నేను బ్రతకాలనుకుంటున్నాను అంటుంది మైత్రి. చేతిలో చూస్తే ఒక్క రూపాయి లేదు, ఏ ఆధారం లేకుండా బయటకు వచ్చారు, ఎలా బ్రతకాలనుకుంటున్నారు అని అడుగుతాడు అరవింద్. చేతిలో రూపాయి లేకపోతే ఏంటి, గుండె నిండా ధైర్యం ఉంది, ఆ ధైర్యంతోనే బ్రతకాలని వచ్చాను అంటుంది మైత్రి. సరే అండి, మీకు ఎప్పుడు ఏ అవసరం కావాలన్నా నన్ను అడగండి, ఓ ఫ్రెండ్గా నేను మీకు హెల్ప్ చేస్తాను అన్నాడు అరవింద్. ఇంతకీ మీరు ఇప్పుడు ఎక్కడ ఉండాలనుకుంటున్నారు అని అడిగాడు. ఇక్కడ దగ్గరలో నా ఫ్రెండ్ ఉంది, నా ఫ్రెండ్ దగ్గర ఉందామనుకుంటున్నాను, నన్ను అక్కడ డ్రాప్ చేయవా అని అడుగుతుంది మైత్రి. దాంతో అరవింద్ మైత్రిని తన ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. తనతో పాటే నడుచుకుంటూ లోపలికి వస్తుంటే మీరెక్కడికి అని అడుగుతుంది మైత్రి. నేను కూడా మీతో వస్తానండి అంటాడు అరవింద్. నేను వెళ్తుంది నా క్లోజ్ ఫ్రెండ్ దగ్గరికి, మీరు వద్దులేండి నేను వెళ్తాను అని చెప్పి అరవింద్ను పంపించేస్తుంది మైత్రి. డోర్ కొట్టగానే మైత్రి ఫ్రెండ్ డోర్ ఓపెన్ చేస్తుంది. మైత్రిని చూసి, మైత్రి నువ్వేంటే అత్తగారింట్లో ఉండాల్సిన నువ్వు ఇక్కడున్నావు అని అడుగుతుంది. లోపలికి రావచ్చా అంటుంది మైత్రి. రా లోపలికి అని తన ఫ్రెండ్ కూర్చోబెడుతుంది. ఏం జరిగింది అని అడుగుతుంది తన ఫ్రెండు. జరిగింది మొత్తం చెప్తుంది మైత్రి. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే తన ఫ్రెండ్ వాళ్ళ అమ్మ తన ఫ్రెండ్ని లోపలికి పిలుస్తుంది. నీకు కొంచెమైనా బుద్ధుందా? మొగుణ్ణి వదిలేసి వచ్చిన దాంతో ఇలా ముచ్చట పెడుతూ కూర్చున్నావు. నువ్వు ఏం మాట్లాడకుండా ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి పంపించేయి. అలాంటి అమ్మాయితో నువ్వు ఫ్రెండ్షిప్ చేసావని తెలిస్తే రేపు నిన్ను చేసుకోవడానికి ఎవరూ రారు అని తిడుతుంది.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మైత్రి విని అక్కడి నుంచి బయటకు వస్తుంది. అప్పటికే బయట అరవింద్ నుంచొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మైత్రిని చూసి, ఇదిగో వెళ్తున్నానండి, వెళ్ళబోతుంటే ఫోన్ వచ్చింది, ఇలాగే మాట్లాడుతూ నుంచున్నా అంటాడు. నిజం చెప్పు, నేను వెనక్కి తిరిగి వస్తానని నువ్వు ముందే ఊహించావు కదా అని అడుగుతుంది మైత్రి. ఒక రకంగా చెప్పాలంటే అదేనండి, ఎంతైనా మనుషుల్ని చదవడం మీకు బాగా కొత్త, నాకైతే అలవాటైపోయింది, అందుకే నేనెవరిని అంత ఈజీగా నమ్మను అంటాడు అరవింద్. సరే ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు, తిరిగి మీ ఇంటికి వెళ్తారా అని అడుగుతాడు మైత్రిని. నేను తిరిగి మా ఇంటికి వెళ్ళడం కుదరదు అని చెప్తుంది మైత్రి. నా దగ్గర ఒక ఐడియా ఉంది, మీరేమనుకోనంటే చెప్పనా అంటాడు అరవింద్. చెప్పండి ఏంటది అంటుంది మైత్రి. నాకు తెలిసిన ఒక పీజీ ఉంది, అక్కడికి వెళతారా అని అడుగుతాడు. సరే అని చెప్పడంతో పీజీకి తీసుకెళ్తాడు. అలా వెళుతూ వెళుతూ ఒకసారిగా దారిలో ఆగుతాడు. ఏమైంది, ఎందుకు ఆగిపోయారు అని అడుగుతుంది మైత్రి. కట్టుబట్టలతో బయటకు వచ్చారు, కట్టుకోవడానికి బట్టలు కావాలి కదా, ఇదిగో ఈ డబ్బులు తీసుకొని బట్టలు కొనుక్కోండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తుంటాను అని చెప్తాడు అరవింద్. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అరవింద్ సిస్టర్ మైకా అరవింద్ని మైత్రిని చూస్తుంది. వీడి మొహానికి గర్ల్ ఫ్రెండ్ కూడానా, ఈడియట్ అని తిట్టుకుంటుంది. ఇంతలోనే అరవింద్, మైత్రి గారు మీరు ఆ పక్కన ఉన్న షాప్కి వెళ్ళండి, ఈ షాప్కి వెళ్ళకండి అని చెప్తాడు. ఏ ఎందుకు వెళ్ళకూడదు అని అడుగుతుంది మైత్రి. ఈ షాప్లో కొంచెం రేట్లు ఎక్కువ, దీనికి కాకుండా పక్క షాప్కు వెళ్ళండి అంటాడు. కానీ మైత్రి మాత్రం అదే షాప్కి వెళుతుంది. ఇదిలా ఉంటే మైత్రి అత్త దేవయాని మైత్రి చేసిన పనిని గుర్తు తెచ్చుకొని కోపంతో రగిలిపోతుంది. తన చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళి, నువ్వు అసలు ఉప్పు కారం తింటున్నావా, మగ పుట్టుకనే పుట్టావా అని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. ఇంతలోనే ఇంద్ర లేచి ఫ్లవర్ వాస్తో దేవయానిని కొట్టబోతాడు. అమ్మా నువ్వు అంటుంది నన్నే కదా అంటాడు ఇంద్ర. అవునరా నిన్నే అంటున్నాను, అది ఇల్లు తప్పించుకొని పారిపోతే దాన్ని తీసుకొచ్చుకోవడం చేతకాక ఇలా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నావా, కొంచెమైనా సిగ్గుందా నీకు అని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. ఈరోజు నా ఫ్రెండ్స్ వస్తారు, కోడలేదని అడిగితే నేనేం సమాధానం చెప్పాలి? అయినా తప్పంతా నీదేరా, మంచితనం ముసుగులో దాన్ని పెళ్లి చేసుకున్నావు, ఏదో ఒక విధంగా ఆ మొదటి రాత్రి జరిగిపోయినుంటే ఇంత బాధ ఉండేది కాదు, అది తప్పించుకునేది కాదు. కానీ అంతదాకా ఆగలేక నీ నీచపు బుద్ధిని దానికి చూపించావు, అందుకే అది వెళ్ళిపోయింది అంటుంది దేవయాని. ఈ ఇంటి గురించి పూర్తిగా తెలుసుకుంది, మీ గురించి పూర్తిగా తెలుసుకుంది కాబట్టే తన ఇంటి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మంచి పని చేసింది. ఎవరినైనా ఎన్ని రోజులు మోసం చేస్తారు, ఇప్పుడైనా మీ బుద్ధి మార్చుకోండి అంటాడు ఇంద్రా తమ్ముడు. ఈ ఇంద్రాని అంత తక్కువ అంచనా వేయకు, ఎలాగైనా సరే ఆ మైత్రిని పట్టి తీసుకొస్తా అని ఇంద్రా సవాల్ చేస్తాడు. ఇదిలా ఉంటే మైత్రి మయూక షాప్లోకి వెళ్ళి బట్టలు చూసుకుంటూ ఉంటుంది. ఏ రేంజ్లో చూపించమంటారు మేడం అని సేల్స్ గర్ల్ అడుగుతుంది. 500-600లో చూపించండి అని చెప్తుంది. అలా బట్టలు చూపిస్తూ ఉండగా మేనేజర్ వచ్చి పై ఫ్లోర్లో పెళ్లి వాళ్ళ షాపింగ్ జరుగుతుంది, నువ్వు వెళ్ళి వాళ్ళకు చూయించు అని సేల్స్ గర్ల్ని పంపిస్తాడు. తనని పంపిస్తే నాకు ఇక్కడ ఎవరు బట్టలు చూపిస్తారు అని అడుగుతుంది మైత్రి. కొంచెం ఆగండి మేడం, ఆ అమ్మాయే వచ్చి చూపిస్తుంది అంటాడు మేనేజర్. అలా మేనేజర్ మైత్రి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా మయూక మైత్రిని చూసి దగ్గరకొచ్చి మేనేజర్ ఏంటి ప్రాబ్లం అని అడుగుతుంది. మేడం ఈరోజు స్టాఫ్ తక్కువగా ఉన్నారు, మేడంని కొంచెంసేపు వెయిట్ చేయమంటే వెయిట్ చేయలేకపోతున్నారు అని చెప్తాడు. మేడం గారికి ఏం కావాలంట అని అడుగుతుంది మయూక. చూడిదార్స్ మేడం, అది కూడా 500-600 రేంజ్లో కావాలంట అంటాడు. అంత తక్కువలో కావాలంటే వెయిట్ చేయాల్సిందే అంటుంది మయూక. ఎందుకు వెయిట్ చేయాలి, వాళ్ళకన్నా ముందు నేనొచ్చాను కదా, నాకే చూయించాలి కదా అంటుంది మైత్రి. నువ్వు కొనే చీఫ్ బట్టలకి ఎక్కువ బిల్ చేసే కస్టమర్స్ని మేము వదులుకోము, వెయిట్ చేస్తే చెయ్యి, లేకపోతే వెళ్ళిపో అంటుంది మయూక. ఆడపిల్లకి ఆ మాత్రం పొగరుండాలి, కానీ బిజినెస్ చేసే వాళ్ళకు ఇలా పొగరుండకూడదు అంది మైత్రి. నా విషయం పక్కన పెట్టు, నువ్వు ఇంతలా ఎగిరిపడుతున్నావు, మనిషి చూస్తే నార్మల్గా ఉన్నావు, ఈగో చూస్తే ఇంత ఉంది, ఈ ఈగో నీదేనా లేకపోతే ఎవరి దగ్గర నుంచైనా తీసుకున్నావా అని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది మయూక. అలా మయూక మాట్లాడటం చూసి బయట నుంచి అరవింద్ పరిగెత్తుకుంటూ షోరూంలోకి వస్తాడు. ఏం జరిగింది అని మైత్రిని అడుగుతాడు. రెస్పెక్ట్ ఇవ్వకుండా నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంది అని చెప్తుంది మైత్రి. ఆ మాటకు అరవింద్ కోపంతో, నీ బాబు కాడ డబ్బుంది కాబట్టి నీకు ఈ మాత్రమైన రెస్పెక్ట్, అదే నీ బాబు కాడ డబ్బు లేకపోయింటే నీకెవరూ రెస్పెక్ట్ ఇవ్వరు అని అంటాడు. దాంతో మయూక you idiot అంటూ అరవింద్ని తిట్టబోతుంటుంది. ఇంతలోనే శివప్రసాద్ మయూక అంటూ గట్టిగా అరుస్తాడు. ఇంతటితో ఎపిసోడ్ 9 అయిపోయింది. ఆ నెక్స్ట్ ఎపిసోడ్ ఏంటో మళ్ళీ మనం తర్వాత చెప్పుకుందాం. మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Until then keep smiling. Bye.